రాష్ట్రంలో మరోసారి భారీ సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోయారు. ముప్పై ఏడు మంది నక్సల్స్ ఆయుధాలతో సహా డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టుల్లో సిపిఐ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆజాద్తో పాటు అప్పాసి నారాయణ అలియాస్ రమేష్, ముచ్చడ సోమడా ఉన్నారు. ఆయుధాలతో సహా లొంగిపోయిన మావోయిస్టులకు అదనపు ప్రోత్సాహకాలు ప్రకటించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు అరణ్యాన్ని వీడి అన్నలు జనజీవన స్రవంతిలోకొస్తున్నారు. ఆపరేషన్ కగార్, వరుస ఎన్కౌంటర్లు, అడవుల్లో భారీ బలగాలతో కూంబింగ్, అనారోగ్యం తదితర కారణాలతో మావోయిస్టులు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. ఇప్పటికే చాలా మంది కీలక మావోయిస్టులు వనం నుంచి జనంలోకి రాగా తాజాగా మరో ముప్పై ఏడు మంది మావోయిస్టులు డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్, నారాయణ అలియాస్ రమేష్, సోమ్దా అలియాస్ ఎర్రా ఉన్నట్లు డీజీపీ తెలిపారు. మిగతా వారంతా ఛత్తీస్గఢ్కు చెందిన వారని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర సర్కార్ అమలు చేస్తున్న పునరావాస పథకానికి ఆకర్షితులై భారీగా మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలుస్తున్నారన్న డీజీపీ వారికి అన్ని విధాలా తాము అండగా ఉంటామని భరోసానిచ్చారు.
అజ్ఞాతంలో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది మావో సిపిఐ మావోయిస్టుకు చెందిన పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఈ ముప్పై ఏడు మందిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ హోదా ఉన్న వాళ్ళు, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. పోలీస్ అమరవీరుల దినం సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ పరంగా ఉన్నటువంటి విభేదాలు, సిద్ధాంత పరంగా ఉన్నటువంటి విభేదాలు, భద్రతా దళాల యొక్క నిరంతరమైనటువంటి ఒత్తిడి, ఇట్లా ఈ కారణాల వలన ప్లస్ కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు, ఈ కారణాల వలన వాళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వం ముందు లొంగిపోయినరు. అందుకోసం చెప్పి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. తెలంగాణకు చెందినటువంటి మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్లకు జనజీవన స్రవంతిలో కలిసినప్పుడు లభించేటువంటి ప్రయోజనాలు కూడా వారికి అందజేస్తాం. రీటరేట్ చేస్తున్నాం. ఇంతకుముందు ఇచ్చినటువంటి పిలుపును మేము ఆనరబుల్ సీఎం గారు చెప్పారు, అట్లా మేము కూడా లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం. మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా బయటకు వస్తారా, లేకపోతే పొలిటికల్ మీకు తెలిసినటువంటి పొలిటికల్ నాయకుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా బయటకు వస్తారా, ఏ రకంగా బయటకు వస్తారన్నది టోటల్గా మీ ఇష్టం. మీరు బయటికి రాండి, మీకు మీకు ఎట్లాంటి సమస్యలు లేకుండా, ఎట్లాంటి హెరాస్మెంట్ లేకుండా, సోకాల్డ్ వేధింపులను ఏం లేకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
ఒకప్పుడు సమాజంలోని పరిస్థితులు, ప్రజల స్థితిగతులు అధ్వానంగా ఉండేవని, ఇప్పుడలా లేదని లొంగిపోయిన మావోయిస్టులు పేర్కొన్నారు. సాంకేతికంగా ప్రజలు పరుగులు పెడుతోన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తాము జనజీవనంలోకొచ్చినట్లు తెలిపారు.
ఇప్పుడున్నట్లాంటి పరిస్థితులలో కామ్రేడ్ మా స్టేట్ కమిటీకి ఉన్నట్లాంటి కామ్రేడ్స్ ఇప్పుడున్న పరిస్థితిని ఆలోచించి ఇటు గవర్నమెంట్ కావచ్చు, ఇటు డిపార్ట్మెంట్ కావచ్చు, జనజీవన స్రవంతిలో కలిసి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తున్నది. ఆ పిలుపుకు అనుగుణంగా వస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుతున్నా.
మారుతున్న పరిస్థితి అనుగుణంగా మేము అక్కడ ఉండి పని చేయడం మాకు కష్టము.
దానివల్ల ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలు, ఇంకా ఇక్కడ ప్రభుత్వం పిలుపునిస్తున్నది, మీరు అక్కడ ఉండి పోరాడి సాధించేది ఏం లేదు, అన్ని పరిస్థితి మారుతున్నాయి. ఈ పరిస్థితి మారుతున్న కాలంలో మీరు ఇక్కడ ప్రభుత్వం దగ్గర లొంగి ప్రజల్లో కలిసి పని చేయాలని పిలుపు కూడా చూసినాము. అవన్నీ చూసి మేము ఇక్కడ సరెండర్ కోసము వచ్చినాం.
గడిచిన పదకొండు నెలల్లో నాలుగు వందల అరవై ఐదు మంది మావోయిస్టులు రాష్ట్ర ప్రభుత్వం ఎదుట లొంగిపోయారని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. రాష్ట్రానికి చెందిన ఇంకా యాభై తొమ్మిది మంది అజ్ఞాతంలో ఉన్నారన్నారు. ప్రస్తుతం లొంగిపోయిన ముప్పై ఏడు మందికి తక్షణ సాయం కింద ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలను డీజీపీ అందజేశారు. కొయ్యడ సాంబయ్య, అప్పాసి నారాయణ, ముచ్చకి సోమడ ఒక్కొక్కరికి ఇరవై లక్షల రివార్డు అందజేశారు. మిగతా ముప్పై నాలుగు మందిలో డీవీసీఎం ర్యాంకునకు చెందిన కేడర్లకు ఐదు లక్షలు, ఏరియా కమిటీ సభ్యులకు నాలుగు లక్షలు, పార్టీ సభ్యులకు లక్ష చొప్పున బహుమతి అందజేశారు. ఎనిమిది ఆయుధాలను అప్పగించగా వారికి అదనపు ప్రోత్సాహకాలు అందించారు. ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్కు నాలుగు లక్షలు, ఎస్ఎల్ఆర్ రైఫిల్కు రెండు లక్షలు, త్రీ not three రైఫిల్కు లక్ష చొప్పున నగదు బహుమతి ఇచ్చారు. మొత్తంగా కోటి నలభై ఒక్క లక్షల ఐదు వేలను డిమాండ్ డ్రాఫ్ట్గా ముప్పై ఏడు మంది క్యాడర్లకు డీజీపీ అందజేశారు.